హాయ్ అండి, welcome to Sindhu tassels. ఇవాళ అయితే నేను మీకు ఇంకొక కొత్త డిజైన్ అయితే చూపిస్తున్నాను. ఇక్కడైతే ఇది నా శారీనే. అయితే నాకు ఇట్లా cutwork వేసుకోవాలి అనిపించింది. ఇదైతే ఫ్లవర్ మనకు ఒకటే దొరుకుతుందండి డిజైన్లలో, మామూలుగా సైట్స్లలో దొరుకుతున్నాయి కదా అట్లా. నేను ఆ ఫ్లవర్ని ఇట్లా నేను సిస్టంలో మీకు చేంజెస్ చేసుకుంటాను కదా, నేను కొన్ని కొన్ని చిన్న చిన్నవి అలా చేంజెస్ చేసుకున్న వాటిలో ఇదొకటి. అలా నేను ఫ్లవర్స్ అన్నీ చేసుకొని ఇట్లా మిషన్కి అయితే పెట్టాను. ఇక్కడ మిడిల్లో మనకి ఫస్ట్ అది వేస్తుంది, తర్వాత మనకి అవుట్లైన్ అంతా వేస్తుంది. ఇలా ఇదేంటంటే అవుట్లైన్ కూడా వచ్చింది, కానీ నేను దాన్ని స్కిప్ చేశాను. ఎందుకంటే ఇది స్పేస్ సిల్క్ శారీ, అది ఎందుకంటే పట్టేస్తున్నట్టు అవుతుందన్నమాట. మనకి స్పేస్ సిల్క్ అనే వరకే క్లాత్ అనేది మనం ఎంత లాగి పెట్టినా కూడా అది కొంచెం అనేది మనకి ఇట్లా లాగినట్లు లాగితే మళ్ళీ కొంచెం ఇంకా ఎక్స్పాండ్ అవుతుంది. అందుకని చెప్పేసి నేను అది అవుట్లైన్ అనేది స్కిప్ చేశాను. నేను అందరిలాగా డిజైన్ కొంచెమే చూపించి తర్వాత నెక్స్ట్ వీడియోలో అలా చూపించనండి. మొత్తం వర్క్ అనేది ఎలా వచ్చిందని నేను ఒకే వీడియోలోనే పెడతాను మ్యాక్సిమము, ఒకవేళ అది పెద్దగా ఉంటే తప్ప. మీరు ఇందాక స్క్రీన్ చూసారు కదా, అది నేను సెట్ చేసుకున్నది అన్ని ఫ్లవర్స్. కలర్స్ అయితే నేను 2 కలర్స్ <laughs> తీసుకుంటున్నా, కానీ ఇక్కడ మీకు కనిపించేది మాత్రం అది అంటే నేను మల్టీ కలర్ తీసుకున్నాను. మల్టీ కలర్లో కూడా కలర్స్ అది షేడ్ ఉంది, కానీ ఇక్కడ ఏంటంటే ఒక దాంట్లో ఒకటి మనకి బ్లూ మిక్స్ అయ్యింది, ఒక దాంట్లో ఒకటి బ్లూ మిక్స్ కాలేదు, అంతే డిఫరెన్స్. ఇక్కడ మీరు రెండు గమనిస్తున్నట్లయితే మీకు తెలుస్తుంది. ఇక్కడ చూడండి, అవుట్లైన్ కూడా వేశాను ఫస్ట్ దానికి, తర్వాత నుంచి నేను స్కిప్ చేసేస్తాను ఫస్ట్ది, ఎందుకంటే నేను అక్కడ నుంచి స్టార్ట్ చేసుకుంటాను కాబట్టి చెక్ చేసుకోవడానికి, అంటే నాకు కరెక్ట్గా వస్తుందా లేదా అని. ఇదేంటంటే స్పేస్ సిల్క్కి నేను కింద పేపర్ ఒకటే వేశానండి, ఇంకేం వేయలేదు. స్పేస్ సిల్క్ అంటేనే మీకు తెలుసు ఎంత పల్చగా ఉంటుందో, అలాంటి అంత సెన్సిటివ్ క్లాత్ పైన కూడా నేను వర్క్ వేస్తున్నాను అంటే ఆ వర్క్ మీద నమ్మకము, వేస్తాను వస్తుంది అనేది. అంటే నేను ముందే చెక్ చేస్తాను కూడా ఆ క్లాత్ మీద వస్తుందా రాదా అని. నేను ఆల్రెడీ ఒక దగ్గర చెక్ చేశాను, చెక్ చేసి వేశాను. వేసిన తర్వాత కూడా చాలా పని ఉంటుందండి. యాక్చువల్గా నా దగ్గర ఇప్పుడు కట్ వర్క్ది వస్తుంది కదండి, మేము మామూలుగా చాలామంది దగ్గర ఉంటుంది అది, దాంతో హీట్ చేస్తే ఆటోమేటిక్గా కట్ అవుతుంది మనకి. అదైతే నాది పాడైంది మొన్న, అది నేను ఎక్కువ యూజ్ కూడా చేయలేదు, తక్కువలో పెట్టుకున్నాను, అయినా కూడా పాడైంది. మొన్న ఒక కస్టమర్ ఆర్డర్ వస్తే నేను నార్మల్ హ్యాండ్తో ఇలానే చేశాను. ఇప్పుడు కూడా నా శారీకి ఇలానే చేసుకోవాల్సి వస్తుంది, అంటే హ్యాండ్ తోటే చేసుకుంటున్నాను చూడండి. అంటే కంపల్సరీ ఇదేంటంటే హ్యాండ్తో చేసేటప్పుడు మనకి కొంచెం కూడా మిస్ కాకుండా చేసుకోవాలండి, చాలా టైం పడుతుంది. నార్మల్ దాంతో అయినా సరే మనకి చాలా టైం పడుతుంది, ఇదైనా సరే టైం పడుతుంది. అదేంటంటే హీట్ ఎక్కువ ఉంటుంది, కొంచెం మనము ఇలా సెన్సిటివ్ క్లాత్స్ చేసేటప్పుడు ఇంకా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు అలాగే ఇది కూడా మీరు ఇక్కడ గమనిస్తున్నట్లయితే ఎంత నిదానంగా చేయాలంటే అంత నిదానంగా, ఎందుకంటే పైనకి కట్ కావద్దు, మళ్ళీ ఆ కటింగ్స్ ఎలా ఉన్నాయో అలా నేను నీట్గా కట్ చేస్తున్నాను. డిజైన్ అనేది మనకి ఎంబోజ్ అవ్వాలి. ఇప్పుడు క్లాత్ పైన ఉంటే ఇవి క్లాత్ పైన ఫ్లవర్స్ లాగా ఉంటాయి. అలా కాకోకుండా ఇప్పుడు ఆఫ్టర్ cutwork తర్వాత అనేది చాలా లుక్ వస్తుందండి. యాక్చువల్గా నా వీడియో మీరు చూసింటారు, మీకు అర్థమవుతుంది ఆ వీడియో చూస్తే ఎంత నీట్గా ఉందో. అయితే నాకు ఆ శారీకి అయితే చాలా కమెంట్స్ వచ్చాయండి, చాలా బాగుంది చాలా బాగుందని నేను వాట్సాప్లో పెట్టాను చాలామందికి. నాకైతే చాలా కమెంట్స్ వచ్చాయి. అంటే యూట్యూబ్లో నాకు కొంతమంది తెలుసు కాబట్టి యూట్యూబ్లో అయితే అంత కమెంట్స్ అయితే రాలేదు. నా స్టేటస్లలో అయితే చాలా కమెంట్స్ వస్తాయి. నేను ఇది మా బ్లౌజ్ అనేది ఫుల్ ఆపోజిట్ తీసుకున్నాను, దానికి నేను ఇలా మ్యాచ్ చేసుకొని దాంట్లో ఉన్న కలర్స్ నేను ఆ ఫ్లవర్స్లో వచ్చేటట్లు ఎగ్జాక్ట్గా కొంచెం తీసుకొని నేనైతే ఇది ఓన్గా <laughs> నేను డిజైన్ చేసుకున్న బ్లౌజు అండ్ శారీ అండి. cutwork అయితే ఈ శారీకి చాలా లుక్ వచ్చింది. అంటే ప్లెయిన్ స్పేస్ సిల్క్ అందరు కట్టుకుంటున్నారు, నేను అలా కాకుండా ఈ శారీ తీసుకొని <laughs> 3 మంత్స్ అయింది. నాకు ఇప్పటికీ దాని మీద డిజైన్ ఇలా చేయాలి అనిపించి, అంటే ఎప్పుడో అనుకున్నా కానీ నాకు చేయడానికి ఇన్ని డేస్కి టైం కుదిరింది. డిజైన్ అయితే చాలా ఆసమ్ వచ్చిందండి. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళైతే నన్ను అయితే కాంటాక్ట్ అవ్వండి, మీకైతే చాలా హైలైట్ అవుట్పుట్ అయితే వస్తుంది. మన కలర్ కాంబినేషన్స్ మనం చేసుకునే దాన్ని బట్టి. ఈ డిజైన్ అయితే ఎంత బాగా రావడానికి కారణం అంత మనం పడ్డ శ్రమేనండి ఏదైనా డిజైన్ చేసే ముందు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్.